ఆనంది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి సునంద వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ఆనంది ఇంట్లోనికి వస్తూ ఉంటుంది. అది చూసి చైతన్య అయితే వదిన వస్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆనంది రాగానే ఆదిత్య వీళ్ళందరూ కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి ఆనంది ఉన్నావా, ఎక్కడికి వెళ్ళావు ఆనంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి ఆదిత్య గారు, నేను ఎక్కడికి వెళ్ళానో తెలియనట్టుగా మాట్లాడతారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి ఆనంది, నువ్వు ఎక్కడికి వెళ్ళావో మాకు చెప్పకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది, మాకు తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే అదేంటి ఆదిత్య గారు అలా మాట్లాడతారు, మీకు దివ్య ఏం చెప్పలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే దివ్య ఏం చెప్తుంది, దివ్య ఏం చెప్పలేదు అని చెప్పి అంటాడు. దివ్య దివ్య అంటూ గట్టిగా పిలుస్తుంది. ఇక వెంటనే అలేఖ్య ఆనంది దగ్గరకు వచ్చి ఏంటక్క వచ్చేసావా, ఎక్కడికి వెళ్ళావక్క అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంది దివ్య అలా అంటావు, నేను వెళ్ళినట్లుగా నీకు తెలుసు కదా, నాయన నీకు ఫోన్ చేసి చెప్పాడు కదా, ఈ ఇంట్లో వాళ్ళకి చెప్పమని చెప్పాను కదా, నువ్వేంటి మళ్ళీ తిరిగి నన్ను ఎక్కడికి వెళ్ళావక్క అని అడుగుతావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే ఏంటక్క నాన్న నాకెప్పుడు ఫోన్ చేశారక్క, పెదనాన్న ఏమీ నాకు ఫోన్ చేయలేదక్క, ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి దివ్య, నాన్న ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పారు కదా, అయినా నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పమంటే సరే అని కూడా అన్నావు, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టుగా మాట్లాడతావేంటి అని చెప్పి అంటుంది. అయ్యో అక్క నువ్వేదో అనుకుంటున్నావు, నువ్వు నాకేం ఫోన్ చేయలేదు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే అయ్యో దివ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా విని సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ పిచ్చిదానికి అప్పు చెప్పావా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఛ ఎందుకు ఇలా జరుగుతుంది, అన్నీ అలేఖ్యకు సంబంధించి జరుగుతున్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద అయితే చాలా సీరియస్గా అలేఖ్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శశికాంత్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే నువ్వు చెప్పలేదా దివ్య, నువ్వు చెప్తావనే నేను వీళ్ళకి మరీ ఫోన్ చేయలేదు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అలేఖ్య అయితే నాకేం తెలియదు అని చెప్పి అనేస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.